అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ సర్వీసు పెన్షనర్లకు మరియు ఫ్యామిలీ పెన్షనర్లందరికీ ముఖ్యమైన సమాచారము, పూర్తి వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి పెన్షనర్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీ వరకు రీచ్ అవుతుంది. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము ఫ్రెండ్స్. ఇక విషయానికి వచ్చినట్లయితే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగులు మరియు వారి కుటుంబ సభ్యుల ఆర్థిక భద్రతకు పెన్షన్ పథకాలు కీలకమైన ఆధారం. ఉద్యోగి పదవీ విరమణ తర్వాత పొందేదాన్ని సర్వీస్ పెన్షన్ అని, ఉద్యోగి సర్వీస్లో ఉన్నప్పుడు లేదా పెన్షన్ తీసుకుంటూ ఉన్నప్పుడు మరణిస్తే వారి కుటుంబ సభ్యులకు అందేదాన్ని కుటుంబ పెన్షన్ అని అంటాము. ఈ రెండింటి గురించి ముఖ్యమైన వివరాలు, నిబంధనలు ఇప్పుడు తెలుసుకుందాము. మొదటిది సర్వీస్ పెన్షన్. ప్రభుత్వ ఉద్యోగి నిర్దేశిత సంవత్సరాల అర్హత గల సర్వీసు పూర్తి చేసిన తర్వాత పదవీ విరమణ చేసినప్పుడు వారి జీవన భృతి కోసం ప్రభుత్వం నెల నెల అందించే ఆర్థిక సహాయమే సర్వీస్ పెన్షన్. ఇది ఉద్యోగి అందించిన సేవలకు గుర్తింపుగా వృద్ధాప్యంలో ఆర్థిక భరోసాగా ఉంటుంది. దీని లెక్కింపు అర్హత గల సర్వీసు కాలం మరియు చివరగా తీసుకున్న వేతనంపై ఆధారపడి ఉంటుంది. రెండోది కుటుంబ పెన్షన్. ప్రభుత్వ ఉద్యోగి సర్వీసులో ఉండగా మరణించిన లేదా సర్వీసు పెన్షన్ పొందుతూ మరణించిన వారి కుటుంబ సభ్యుల జీవనాధారం కోసం ప్రభుత్వం అందించే నెలవారీ ఆర్థిక సహాయాన్ని కుటుంబ పెన్షన్ అంటారు. ఇది ప్రధానంగా ఆంధ్రప్రదేశ్ రివైజ్డ్ పెన్షన్ రూల్స్ 1980లోని రూల్ 50 ప్రకారంగా మంజూరు చేయబడుతుంది. ప్రతి ప్రభుత్వ ఉద్యోగి సర్వీసులో చేరినప్పుడు తమ కుటుంబ సభ్యుల వివరాలను నిర్దేశిత ప్రొఫార్మాలో తమ డ్రాయింగ్ అండ్ డిస్బర్సింగ్ ఆఫీసర్ DDOకు సమర్పించి సేవా పుస్తకంలో నమోదు చేయించుకోవడం తప్పనిసరి. ఆ వివరాలు ఉద్యోగి పదవీ విరమణ సమయంలో పెన్షన్ ప్రపోజల్ తయారీకి మరియు దురదృష్టవశాత్తు ఉద్యోగి మరణిస్తే కుటుంబ పెన్షన్ మంజూరు చేయడానికి అత్యంత కీలకం. DDOలు ఈ వివరాలను ధృవీకరించి పెన్షన్ ప్రతిపాదనలతో పాటుగా అకౌంటెంట్ జనరల్ AG కార్యాలయానికి పంపుతారు. AG వారు పెన్షన్ పేమెంట్ ఆర్డర్ PPO జారీ చేస్తారు. దీనిలోనే కుటుంబ పెన్షన్ వివరాలు కూడా ఉంటాయి. ఒకవేళ పెన్షన్ ప్రతిపాదనల సమయంలో కుటుంబ సభ్యులు వివరాలు ఇవ్వకపోయినా లేదా రిటైర్ అయిన తర్వాత చట్టబద్ధంగా వివాహం చేసుకున్న, పిల్లలు కలిగిన లేదా పిల్లలు దురదృష్టవశాత్తు శారీరక లేదా మానసిక వైకల్యానికి గురైన ఆ వివరాలను సంబంధిత ట్రెజరీ అధికారికి ఫామ్ F rules 52 ఇక్కడ చూడొచ్చు. మరియు ఫ్యామిలీ పెన్షన్ రూల్స్ 1964లోని రూలింగ్ 3 and 4 ప్రకారం తెలియజేసి PPOలో నమోదు చేయించుకునే అవకాశము ఉంది.
అలాగే ఉద్యోగి లేదా పెన్షనర్ యొక్క చట్టబద్ధమైన భార్య. సో కుటుంబ పెన్షనర్లకి కుటుంబ పెన్షన్ తీసుకోవడానికి ఎవరెవరు అర్హులు అనేది చూద్దాము. ఉద్యోగి లేదా ఉద్యోగి యొక్క భార్య స్పౌజ్ అనే అయితే అంటాము. ఇక చట్టబద్ధంగా తర్వాత చట్టబద్ధంగా విడిపోయిన భార్య లేదా భర్త, లీగల్లీ సపరేటెడ్ స్పౌస్, కోర్టు ద్వారా విడిపోయినప్పటికీ పునర్వివాహం చేసుకోని వారు ఉన్నట్లయితే అది కూడా విధులకు నిబంధనలకు లోబడి. ఇక కుమారులు అర్హులవుతారు. 25 సంవత్సరాల వయసు వచ్చే వరకు లేదా ఉద్యోగం సంపాదన ప్రారంభమయ్యే వరకు, ఏది ముందైతే అది. కుమార్తెలు వివాహం జరిగే వరకు లేదా 25 సంవత్సరాల వయసు వచ్చే వరకు లేదా ఉద్యోగ సంపాదన ప్రారంభమయ్యే వరకు, ఏది ముందైతే అది. ఒకవేళ విడాకులు పొందిన లేదా వితంతు కుమార్తెల విషయంలో ప్రత్యేక నిబంధనలు అయితే ఉంటాయి. శారీరక లేదా మానసిక వికలాంగులైన పిల్లలకు కూడా అర్హులే అన్నమాట కుటుంబ పెన్షన్కు. సో వీరికి జీవితాంతం అయితే కుటుంబ పెన్షన్కి అర్హులవుతారనమాట. ఇకపోతే విడాకులు పొందిన కుమార్తె కూడా అర్హురాలే, వితంతువు అయిన కుమార్తె అర్హులే. సో పైన పేర్కొన్న కుటుంబ సభ్యులు ఎవరు కూడా లేని పక్షంలో లేదా వారు అర్హత కోల్పోయిన పక్షంలో ఉద్యోగి లేదా పెన్షన్పై పూర్తిగా ఆధారపడిన ఉద్యోగి యొక్క తల్లిదండ్రులకు కుటుంబ పెన్షన్ పొందే అవకాశం అయితే ఉంటుంది. కుటుంబ పెన్షన్ మొత్తం ఎంత అంటే కుటుంబ పెన్షన్ రెండు రకాలుగా ఉంటుంది. సో ఎన్హాన్స్డ్ ఫ్యామిలీ పెన్షన్ ఉద్యోగి చివరిగా తీసుకున్న మూల వేతనంలో 50% లేదా వారు పొందుతున్న లేదా పొందాల్సిన సర్వీస్ పెన్షన్లో ఏది తక్కువైతే అది, దీన్నే ఎన్హాన్స్డ్ ఫ్యామిలీ పెన్షన్ అంటాము. ఎవరికి ఎప్పటి వరకు? సో ఈ ఎన్హాన్స్డ్ ఫ్యామిలీ పెన్షన్ అనేది టైం లిమిట్ అన్నమాట. సో మరి ఏ పరిస్థితుల్లో ఎవరికి ఎప్పటి వరకు ఇస్తారనేది చూద్దాము. కనీసం 7 సంవత్సరాల నిరంతర సర్వీస్ పూర్తి చేసిన ఉద్యోగి మరణించిన సందర్భంలో ఈ పెరిగిన రేటు ఉద్యోగి మరణించిన తేదీ నుంచి 7 సంవత్సరాల వరకు లేదా ఆ ఉద్యోగి జీవించి ఉంటే 65 సంవత్సరాల వయసు పూర్తి చేసుకునే తేదీ వరకు అన్నమాట చెల్లిస్తారు. ఇక ఉదాహరణ, ఒక ఉద్యోగి 55 ఏళ్ల వయసులో 10 ఏళ్ల సర్వీస్తో మరణిస్తే వారి కుటుంబానికి తర్వాతి 7 ఏళ్ల వరకు ఈపీఎఫ్ అంటే ఎన్హాన్స్డ్ ఫ్యామిలీ పెన్షన్ వర్తిస్తుంది. ఒకవేళ అదే ఉద్యోగి 62 ఏళ్ల వయసులో మరణిస్తే అతనికి 65 ఏళ్ళు నిండే వరకు మాత్రమే ఈపీఎఫ్ వర్తిస్తుంది. నార్మల్ ఫ్యామిలీ పెన్షన్ ఉద్యోగి చివరగా తీసుకున్న మూల వేతనం లాస్ట్ డ్రాన్ బేసిక్ పేలో 30% ఎప్పుడు వస్తుందంటే ఎన్హాన్స్డ్ ఫ్యామిలీ పెన్షన్ కాలపరిమితి సో పైన చెప్పిన 7 సంవత్సరాలు లేదా 65 సంవత్సరాలు పూర్తి వరకు ముగిసిన తర్వాత జీవితాంతం అయితే ఈ 30% పెన్షన్ అనేది వస్తుందన్నమాట. సో దీన్ని నార్మల్ పెన్షన్ అంటారు, సాధారణ పెన్షన్ అయితే అంటాము. ఉద్యోగి సర్వీసు 7 సంవత్సరాల లోపు ఉండి మరణించినట్లయితే మొదటి రోజు నుంచే ఈ నార్మల్ పెన్షన్ అనేది 30% మాత్రమే వర్తిస్తుంది. ఇక పీపీఓలో నమోదు. పెన్షనర్లకు ఏజీ జారీ చేసిన పీపీఓలోనే ఎన్హాన్స్డ్ రేట్ ఎంత, ఎప్పటి వరకు, ఆ తర్వాత నార్మల్ రేట్ ఎంత వస్తుంది అనే వివరాలు స్పష్టంగా పేర్కొనబడి ఉంటాయి. కుటుంబ పెన్షనర్లకు వర్తించే ఇతర ప్రయోజనాలు. కరువు భత్యం. ప్రభుత్వం ఎప్పటికప్పుడు సర్వీసు పెన్షనర్లకు ప్రకటించే కరువు భత్యం డిఏ కుటుంబ పెన్షనర్లకు కూడా అదే శాతం ప్రకారంగా వర్తిస్తుంది. అదనపు క్వాంటం పెన్షన్. సర్వీసు పెన్షనర్ల వలనే కుటుంబ పెన్షనర్లు కూడా 80 సంవత్సరాల వయసు దాటిన తర్వాత వయసును బట్టి పెరిగే అదనపు పెన్షన్ ఏక్యూపీ పొందేందుకు అర్హులు. సో ముఖ్యమైన నిబంధనలు మరియు ప్రత్యేక సందర్భాలు. కుటుంబ పెన్షన్ పొందుతున్న లబ్ధిదారులు పునర్వివాహం చేసుకుంటే వారు కుటుంబ పెన్షన్కు అర్హులవుతారు. అదృశ్యమైన ఉద్యోగులు. ఉద్యోగి అదృశ్యమై వారి ఆచూకీ తెలియకపోతే ఎఫ్ఐఆర్ నమోదు చేసి ఒక సంవత్సరం గడిచిన తర్వాత వారి కుటుంబానికి కుటుంబ పెన్షన్ మంజూరు చేయవచ్చు. ఉద్యోగి లేదా పెన్షనర్ యొక్క శారీరక, మానసిక వైకల్యం గల పిల్లలు వారి వైకల్యం కారణంగా స్వతంత్రంగా జీవనోపాధి పొందలేని స్థితిలో ఉంటే వారికి జీవితాంతం కుటుంబ పెన్షన్, ఫ్యామిలీ పెన్షన్ అనేది వర్తించే అవకాశం ఉంటుంది. రిటైర్మెంట్ తర్వాత వివాహం లేదా సంతానం అయినట్లయితే పెన్షనర్ రిటైర్ అయిన తర్వాత చట్టబద్ధంగా వివాహం చేసుకున్న వారికి కలిగిన సంతానమైనా కూడా కుటుంబ పెన్షన్కు అర్హులే అవుతారు, ఒకటి కంటే ఎక్కువ భార్యలు ఉంటే. సో మొదటి భార్య జీవించి ఉండగా చట్ట ప్రకారం విడాకులు తీసుకోకుండా లేదా ప్రభుత్వ అనుమతి లేకుండా రెండో వివాహం చేసుకుంటే రెండో భార్య కుటుంబ పెన్షన్కు అర్హురాలు కారు అన్నమాట. ఒకవేళ మొదటి భార్య మరణిస్తే వారి పిల్లలు రెండవ భార్యతో పాటు సమాన వాటాలకు అర్హులు కావచ్చు. విడాకులు లేదా విడిగా ఉంటున్న భార్య పిల్లల విషయానికి వచ్చినట్లయితే చట్టబద్ధంగా వివాహం జరిగి కోర్టు ద్వారా విడాకులు ఖరారు కానంత వరకు విడిగా ఉంటున్న భార్యాభర్తలు మరియు వారి పిల్లలు కుటుంబ పెన్షన్లో వాటాకు అర్హులు అవుతారు. రెండు కుటుంబ పెన్షన్లు. ఒక వ్యక్తి తల్లిదండ్రులిద్దరూ ప్రభుత్వ ఉద్యోగులై సో ఈ విధంగా రెండు కుటుంబ పెన్షన్లకు అర్హులైన సందర్భంలో రెండింటి మొత్తం కలిపి ప్రభుత్వం నిర్ణయించిన గరిష్ట పరిమితి లోబడి చెల్లిస్తారు. ఉదాహరణకు పాత ఉత్తర్వుల ప్రకారంగా 27,830 రూపాయల పరిమితి అయితే ఉండేది. ఇది ప్రస్తుత పిఆర్సీ ప్రకారం మారవచ్చు. ఇక వితంతు విడాకులు లేదా విడాకులు పొందిన కుమార్తెపై హైకోర్టు తీర్పు. గతంలో ప్రభుత్వం జారీ చేసినటువంటి ఈ యొక్క జీవో నెంబర్ 152లో వితంతు లేదా విడాకులు పొందిన కుమార్తెలకు కుటుంబ పెన్షన్ ఇవ్వడానికి కొన్ని అదనపు షరతులు విధించారు. అయితే ఈ జీవో రాజ్యాంగ విరుద్ధమని, పెన్షన్ అనేది జీవించే హక్కులలో భాగమని, చట్టంలోని లేని షరతులను కార్యనిర్వాహక ఉత్తర్వుల ద్వారా విధించలేరని పేర్కొంటూ హైకోర్టు ఆ జీవోను రద్దు చేసింది. కాబట్టి వితంతు లేదా విడాకులు పొందిన కుమార్తెలు ఇతరులతో పాటుగా సమానంగా కుటుంబ పెన్షన్ పొందడానికి అర్హులు అవుతారు.
సర్వీస్ ఈ విధంగా సర్వీస్ మరియు కుటుంబ పెన్షన్ల ప్రభుత్వ ఉద్యోగులు మరియు వారి యొక్క కుటుంబాలకు అత్యవసరమైన సామాజిక భద్రతా వలయాలు. ఈ నిబంధనలను సరిగ్గా అర్థం చేసుకోవడం, అవసరమైన డాక్యుమెంటేషన్ సకాలంలో పూర్తి చేయడం చాలా ముఖ్యం. సో పైన పేర్కొన్న నిబంధనలు సాధారణంగా మార్గదర్శకాలు మాత్రమే. నిర్దిష్ట కేసులలో ఖచ్చితమైన సమాచారం కోసం సంబంధిత ప్రభుత్వ ఉత్తర్వులు, రూల్స్ మరియు అధికారులను సంప్రదించడం అయితే మంచిది.